Hi everyone, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. నేను ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు అయితే ఊరెళ్ళొచ్చాను కదా. ఊరెళ్ళొచ్చేసరికి పూజా మందిరం ముందు వెళ్ళేటప్పుడు పూజ చేసి అయితే వెళ్ళాం కదా. వచ్చాక అంత ఇలా డస్ట్ పట్టిపోయి ఉంది. మన ఇల్లు ఎలా ఉన్నా కానీ మనం ఓకే, కానీ ఓపిక లేకపోతే తర్వాత అయినా చేసుకుంటామని అనుకుంటాం. కానీ కానీ పూజా మందిరం ఎక్కడైతే మనం పూజ చేస్తామో ఆ ప్లేస్ క్లీన్గా లేకపోతే అసలు మన మనసు మనసులా ఉండదు. మిగతా ఏ పనులు చేసినా కానీ మనం అంత తొందరగా మూవ్ అవ్వలేం. అయ్యో అది చేయలేదే, ఇంకా క్లీన్ చేయలేదే దేవుడి దగ్గర అన్న ఇదైతే ఉంటుందన్నమాట. ఒకవేళ ఆ పూజ చేసేది పెద్ద గదైనా ఇలా చిన్న బల్ల ముక్క అయినా సరే ముందు అది క్లీన్ చేసుకున్నాకే మనకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడైతే మైసూర్ శాండల్ వాళ్ళది ఇక్కడ మల్టీపర్పస్ లిక్విడ్ అని వస్తుందండి. ఇది ఎవరికైనా దొరికితే తప్పకుండా తెచ్చిపెట్టుకోండి. ఈ వన్ లీటర్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీసే కాస్ట్ పడుతుంది. గిన్నెలు కడగడానికి, బండలు తుడవడానికి ఇలా ఆల్ పర్పస్కి అయితే యూజ్ అవుతుంది. చాలా బాగుంది. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకొని, నా దగ్గర కొంచెమే ఉన్నాయి ఇతర సామాను, దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకొని ఈ లిక్విడ్ యాడ్ చేసి ఇక్కడ నేను సిట్రిక్ యాసిడ్ తీసుకుంటున్నాను. ఒక ఖాళీ డబ్బాలో వేసాను. సిట్రిక్ యాసిడ్ కూడా చాలా కాస్ట్ తక్కువ ఉంటుందండి. థర్టీ రూపీస్కి హండ్రెడ్ గ్రామ్స్ ఎంత వస్తుంది. చక్కగా తెచ్చి పెట్టుకోండి. ఇలాగా దీన్ని నిమ్మ ఉప్పు అని కూడా అంటారు కదా, అన్ని చోట్ల అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనకైతే మన దగ్గర ఉన్న వస్తువులను బట్టి వాటర్ కూడా అలాగే లిక్విడ్ ఈ సిట్రిక్ యాసిడ్ అనేది కూడా చూసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఎక్కువ ఏం లేవు, కొంచెం తక్కువగానే ఉన్నాయి కాబట్టి నాకైతే సరిపోతుంది ఇంతవరకు అనేసి. నేను అంతకుముందంతా ఎక్కువ పితాంబరి పౌడర్ యూస్ చేసి కడిగేసేదాన్ని. దానివల్ల మనం చేతుల మీద ఎంత అయితే కేర్ తీసుకుంటామో ఆ పితాంబరి పౌడర్ వాడాక అలాగే చేతులన్నీ రఫ్ అయిపోతాయి, బా ఎక్కువ ఆ నెయిల్స్లోకి అలాగా బ్లాక్ బ్లాక్ అయిపోతాయి. అది పోవడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. రఫ్ అయిపోయి కొంచెం మంటగా ఉన్నట్లు అలా అనిపిస్తుంది. కానీ లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళినప్పుడు అక్క ఎక్కువ పూజలు చేస్తుంది అనమాట. చాలా ఈజీగా అయితే వాష్ చేస్తుంది. నేను ఏం చేస్తున్నాను చూస్తే ఇలా చక్కగా వాటర్ తీసుకొని సిట్రిక్ యాసిడ్ ఇలా డిష్ వాషర్ లిక్విడ్ ఏదైనా వేసేసి ఏవైతే ఇత్తడి సామాను ఉన్నాయో అవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ అలా నానపెట్టేసి ఆ తర్వాత చక్కగా క్లీన్ చేసేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చేతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లీన్ అయిపోతున్నాయి అనమాట. ఈ దీపపు కుంది ఉంది కదా, పైన ఇలా వైట్ స్టోన్స్ వచ్చి డెకరేటివ్గా ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే మనం వాష్ చేయకూడదు. చాలా మంది దగ్గర ఉంటాయి కదా ఇవి. యూస్ చేసిన తర్వాత లోపల ఉన్న దీపాన్ని మనం ఇలాగ వాష్ చేసుకొని, కానీ పైన ఇది ఉంది కదా దాన్ని మాత్రం మనం ఊరికి ఒక క్లాత్తో తుడిచేసి పక్కకు పెట్టేసుకోవాలి. వాష్ చేసామంటే అది జస్ట్ పైన కోటింగే కాబట్టి, గోల్డ్ కోటింగే కాబట్టి దాని లుక్ అంతా పోతుంది అనమాట ఆ కోటింగ్ పోతే. అందుకనేసి వాటిని నార్మల్గా టిష్యూ పేపర్తో కానీ ఏదైనా క్లాత్తో కానీ తుడిచి పక్కకు పెట్టేసుకోవాలి. దాంట్లో రాగివి కూడా వేసాను కదా, ఇలా రాగివైనా ఇత్తడివైనా చక్కగా ఇలా మనం కొంచెంసేపు ఆ వాటర్లో వదిలేసి తర్వాత ఇలా చిన్న స్క్రబ్బర్ ఒకటి తీసుకొని మనం ఈ కార్వింగ్స్లో అలాగా స్క్రబ్ చేసుకుంటే నీట్గా కొంచెం వాష్ చేస్తే నీట్గా వస్తుంది. మీరు చూసారు కదా ముందు ఏ కలర్లో ఉన్నాయి, ఇప్పుడు ఏ కలర్లోకి వచ్చినాయి అనేసి. చాలా ఈజీగా అయిపోతుందండి. పితాంబరి కన్నా కూడా తక్కువ కాస్ట్లోనే మన హ్యాండ్స్ పాడవకుండా ఇలా క్లీన్గా అయితే మనం ఇత్తడివి కానీ రాగివి కానీ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంతకన్నా బెస్ట్ టిప్ ఏమన్నా ఉంటే మీరు తప్పకుండా నాతో షేర్ చేయండి, అది కూడా నేను ఒకసారి ట్రై చేస్తాను. నాకైతే ఈ టిప్ తెలుసు, ఇంతకన్నా ఇంకేమైనా బెస్ట్గా ఇంకా బాగా వర్క్ అయ్యే ఏమైనా ఉంటే మళ్ళీ ఎవరికైనా తెలిస్తే మన ఫ్యామిలీ మెంబర్స్లో తప్పకుండా అయితే నాకు షేర్ చేయండి. ఇలా మిగతా అన్నిటినీ నేను నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను స్క్రబ్ చేసేసి.
నేనైతే ప్రతి దివాళీకి ఏదో ఒక ఇత్తడి ఐటెం తీసుకోవాలని అలా పెట్టుకుంటాను అనమాట. ఓ ఇత్తడి ఐటమ్స్ అంటే పెద్ద పెద్దవేం కాదండి, చిన్న చిన్నవే భలే ఆనందాన్ని ఇస్తాయి మనకి. ఇవి చాలు అని అనిపిస్తుంది క్లీన్ చేసుకొని డైలీ ఇలా పూజ చేసుకోవడానికి. ఇంత బుడ్డవైనా సరిపోతాయి అనిపిస్తుంది. ప్రతిసారి దివాళీ వచ్చిందంటే దివాళీ ముందు రోజు ఇలా పూజకు సంబంధించినవి ఏ ఒకటి దీపపు కుందులు కానీ దేవుడి విగ్రహాలు కానీ అలా ఒక్కొక్కటి తీసి పెట్టుకుంటాను. నాకు ఈ హ్యాబిట్ ముందు నుంచి లేదు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇవన్నీ కూడా అలాగే తీసుకున్నవే. ఒక ఇయర్ అప్పుడు దేవుడు అవి విగ్రహాలు, అలాగే ఇంకొకసారి దీపపు కుందెలు అలాగా తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ హ్యాబిట్ బాగుంది కదా అని నేను కంటిన్యూ చేస్తున్నాను. మిగతా టైంలో కొనాలి అంటే అయ్యో ఇప్పుడు దీన్ని నాలుగు వందలు పెట్టాలా ఐదు వందలు పెట్టాలా అనేసి ఆలోచిస్తాము. దివాళీ టైంలో అయితే ఈ దివాళీకి ఇది కొనుక్కుంటున్నాం కదా, ఈ దివాళీకి ఇది గుర్తుగా ఉంటుంది అన్నట్లుగా ఏదో కొత్త వస్తువు కొనుక్కున్న కొనుక్కుంటాం కదా ఏదో ఒకటి, దాని బదులు ఇలాగే దేవుడికి సంబంధించిన ఏదైనా ఐటమ్స్ కొనుక్కుంటే అదొక ఆనందం అనమాట. ఎవరికైనా నచ్చితే ఈసారి నుంచి తప్పకుండా ట్రై చేయండి ఇలాగే ఏదో ఒకటి మన స్థాయికి తగ్గట్టు ఇత్తడి వస్తువులు తీసుకోవడం. ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మళ్ళీ ఇంకోసారి ఫ్రెష్ వాటర్లో అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నాను, వాటర్ చేంజ్ చేసేసి. ఇక్కడ వాటర్ బాగోవు కాబట్టి నేను కొంచెం మినరల్ వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే మచ్చలు పడిపోతున్నాయి ఇక్కడ వాటర్కి, ఇత్తడివైనా రాగివైనా. చూసారు కదా చాలా బాగా అయితే షైన్ అయింది. నాకు అన్నిటికంటే గొప్ప ఆనందం ఏంటంటే నా హ్యాండ్స్ పాడవలేదు. పితాంబరి యూస్ చేసిన ప్రతిసారి అయితే ఖచ్చితంగా ఏదో మట్టి పని చేసి వచ్చినట్లు నా చేతులన్నీ నల్లగా అయిపోయాయి అనమాట. అవి నార్మల్ అవడానికి మళ్ళీ టైం పట్టేది. చక్కగా మళ్ళీ తర్వాత నేను ఇలాగ గంధం కుంకుమతో మొత్తం ఇలా పూజించుకొని ప్రశాంతంగా పూజ చేసుకున్నాను ఉన్న పూలతో. భలే ప్రశాంతంగా అనిపించింది నాకు. మిగతా వర్క్ చేయడానికి కావాల్సినంత ఎనర్జీ ఈ పూజ ఐటమ్స్ క్లీన్ చేసుకొని పూజ చేశాకే వచ్చిందని చెప్పుకోవాలి. మనసు ఎంత విసుగ్గా ఉన్నా ఏదన్నా వర్క్ చేయలేకపోయినా వెంటనే స్నానం చేసి వచ్చి ఆ ఇల్లు క్లీన్ చేసినా చేయకపోయినా నేను ఆ పూజా మందిర్ వరకు క్లీన్ చేసుకొని నేను దీపం పెట్టేసుకుంటాను. ఇక దీపం పెట్టాలంటే ఇల్లు అంతా క్లీన్ చేయాలి అలాంటివి నేను పెట్టుకోను అనమాట. ముందు నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే కావాలి, అందుకనేసి వెంటనే స్నానం చేసి వచ్చి సిరప్ నేను అది పెట్టుకున్నాను కదా క్వార్టర్స్లో కాబట్టి మనకి సెల్ఫ్లు అలా ఉండు ప్రతి చోట కుదిరినట్టు ఒక చోట కుదరదు కాబట్టి నేను ఇలాగా ఒకటి పెట్టే చేయించుకున్నాను అనమాట కార్పెంటర్తో. అలా చక్కగా ఒకటి చేయించుకొని అది ఎక్కడో చోట వాల్కి ఫిక్స్ చేసేసుకొని ఆ తర్వాత నేను పూజ చేసుకుంటాను. నార్మల్గా అయితే కింద కూర్చొని చేసుకునే పూజ అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పూజ అంతా అది అయిపోయాక ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే మన చిట్టి తల్లి మోనా చేస్తుందనమాట. నేను దగ్గరుండి చూస్తున్నా అండి. ఇలాంటి పిల్లలకి నేర్పించడం కూడా చాలా అవసరం. ఎప్పుడు మనం అవైలబుల్గా ఉండం కదా, ఒక్కొక్కసారి మనకి హెల్త్ బాగుండకపోవచ్చు, మనం ఎక్కడికైనా బిజీగా వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు కొంచెం ఏజ్ వచ్చాక పిల్లలకి ఇలా సింపుల్ సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం అనేది నేర్పించాలి. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ కానీ లేకపోతే ఓట్స్ మిల్క్ కానీ అలా ఏ ఒకటి వాళ్ళు ఓన్గా ఏదో ఒకటి మన మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకై వాళ్ళు చేసుకొని తినడం నేర్పించాలి. ఒకటి రెండు సార్లు మనం దగ్గరుండి మనం వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది మనం గమనిస్తే వాళ్ళు ఏదైనా మిస్టేక్స్ చేసినప్పుడు మనం చెప్తే అది సరి చేసుకుంటారనమాట. గ్యాస్ కదా స్టవ్ కదా పిల్లల్ని దగ్గరికి వెళ్ళనివ్వకూడదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్ని టైమ్స్ మనం అవైలబుల్గా ఉండం కదా, వాళ్ళకై వాళ్ళు కొంచెం ఇలాంటి వర్క్స్ అనేవి నేర్చుకోవాలి.
కాకపోతే మనం స్టవ్ ఎలా ఆన్ చేయాలి, సిమ్లో ఎలా పెట్టాలి, ఎలా ఆఫ్ చేయాలి, గ్యాస్ దగ్గర ఉన్నప్పుడు ఎలా మనం బిహేవ్ చేయాలి అనేది వాళ్ళకి నేర్పించాలి. కానీ ఇప్పుడు పాపకు వచ్చేసరికి నైన్ స్టా రన్ అవుతుంది అనమాట. నేను నైన్ ఇయర్స్ కల్లా వంట కూడా చేశానంట. మా అమ్మ చెప్పేది, ఏదైనా మనం పెంచేదాన్ని బట్టే ఉంటుంది. నేను సెవెన్ ఇయర్స్ నుంచి ఇంట్లోకి వాటర్ తీసుకురావడం, ఇల్లు చిమ్మడం, అలాగే కొంచెం బియ్యం కడిగి పెట్టడం, ఆ తర్వాత రైస్ వండడం అలా చేసేదాన్ని. నైన్ ఇయర్స్కి అయితే పర్లేదు, నేను బాగానే వర్క్ చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఏంటంటే మనం ఎక్కువ ప్యాంపర్ చేస్తాం, కనీసం వాటర్ కూడా మనమే తీసుకొచ్చి ఇస్తాం అనమాట. అది అలా అలవాటు అయిపోతుంది. కాస్తైనా వర్క్ నేర్పించాలి. నేను ఇది కూడా నేను ఇలానే చేస్తాను అనమాట. చాలా బాగా ప్యాంపర్ చేస్తున్నాను. మొన్న నేను ఇంటికి వెళ్ళినప్పుడు అక్క పిల్లలు ఇద్దరు ఎంత చక్కగా వర్క్ చేస్తున్నారంటే, ఇల్లు సెట్ చేయడం, వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడం, వాళ్ళ అమ్మ అలసిపోయి పడుకున్నప్పుడు ఆ కిచెన్ అంతా సెట్ చేయడం అలా చేస్తున్నారనమాట. సరే నేను ఎందుకు నేర్పించకూడదు, నాకు కూడా హెల్ప్ అవుతుంది కదా. అది పిల్లలకి మినిమం వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవడం. అలాగా అప్పటి నుంచి తను షూస్ తను క్లీన్ చేసుకోవడం, ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడం, ఇలా చిన్న చిన్న వంటలు అయితే నేర్పించానమాట. ఎగ్ ఫ్రై చేసుకోవడం, చపాతీ నేను పిండి కలిపి పెడతాను, చపాతీ చేసుకోవడం, దోశ వేసుకోవడం, ఇవన్నీ నిదానంగా నేర్పిస్తున్నాను. ఒకవేళ వాళ్ళు చేశాక రిజల్ట్ ఎలా ఉంది మనల్ని అడిగితే, ఒకవేళ ఏదైనా సరిగా చేయకపోయినా వెంటనే ఇది బాగాలేదు, ఇది బాగా చేయలేదు, నీకు చేత కదా అనకుండా చేసిన దాన్ని పొగిడి ఆ తర్వాత దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇది ఇలా చేయకుండా ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది అలా చెప్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తారనమాట. మనం స్టార్టింగ్లోనే అసలు ఇది బాగాలేదు, అసలు సరిగా చేయలేదు, నీకు చేయడమే రాదు అని ఏ వర్క్నైనా మనం డిస్కరేజ్ అయితే మనం చేయకూడదు పిల్లల్ని. చాలా బాగా చేసావమ్మా అని కానీ తన ఫేస్ చూసారు ఎంత గ్లో వచ్చేసిందో, ఆనందం. అది ఇదే వర్క్ అనే ఇదేనే కాదండి, చదువు అయినా స్పోర్ట్స్ అయినా ఏమైనా అందరూ అన్నీ పర్ఫెక్ట్గా అయితే చేయలేరు. మనం వాటిని సరిగా చేయలేదు అనే కన్నా కూడా బాగా చేసావు కానీ ఇంకొంచెం బాగా చేసుకుంటే ఇంకా బాగా రిజల్ట్ వస్తుంది, ఈసారి ఇలా చెయ్యి అనేసి మనం చెప్తే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ వర్క్ ఇంకా నేర్చుకోవడానికి పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఆఫ్టర్నూన్ తను చేయాల్సిన వర్క్, అలాగే తనకు లంచ్, ఈవినింగ్ మళ్ళీ త్రీ ఫోర్కి కావాల్సిన స్నాక్ కూడా అన్నీ రెడీగా పెట్టేసి నేనైతే బయటకు వెళ్తున్నాను, క్యాంటీన్కి వెళ్తున్నాను. బాబుని ప్రెగ్నెన్సీతో ఉన్న టైం నుంచే తనకు లోన్లీగా ఉండడం నేను నేర్పించాను. అన్ని టైమ్స్లో మనం వాళ్ళతో ఉండడం కానీ, వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళడం కానీ అన్ని టైమ్స్ కుదరకపోవచ్చు కదా. డోర్ పెట్టుకొని చక్కగా ఇంట్లో తన వర్క్ అను తను చేసుకుంటుంది. బయటకు వెళ్ళాల్సిన పని వస్తే డోర్ లాక్ చేసేసి లాక్ తీసుకొని వెళ్తుంది అనమాట. చాలా కేర్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ వదిలేసినా ఆ భయం అనేది ఉండదన్నమాట. చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎవరైనా వచ్చినా రెండు డోర్స్ ఉంటాయి కదా, మెయిన్ డోర్ తీసి మాట్లాడుతుంది, నెట్ డోర్ మాత్రం ఓపెన్ చేయదు. వాళ్ళు ఎవరైనా సరే తర్వాత రమ్మని, లేకపోతే మమ్మీ డాడీకి ఫోన్ చేయమని చెప్తుంది. అందుకని ఒక పూట అంతా వదిలేసినా కూడా నాకు భయం ఉండదు పాపతో. ఇక్కడ క్యాంటీన్ అయితే వచ్చేసాము. చూసారు కదా, చాలా మంచి మంచి వాష్ చేసే కొంచెం తక్కువ ప్రైస్లోనే, అంటే బయట కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. చాలా అంటే ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వేరియేషన్ ఉంటుందన్నమాట బయట ప్రైస్కి అలాగే క్యాంటీన్ ప్రైస్కి. నేనైతే అసలు మెయిన్ మిక్సీ తీసుకుందామని అయితే క్యాంటీన్కి వచ్చాను.
ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో, అంటే పది సంవత్సరాల క్రితం తీసుకున్నాను. రెండు వేల పద్నాలుగులో మిక్సీ ఒకటి తీసుకున్నాను. అది ముసలిదైపోయింది, అయినా పాపం అది వర్క్ చేస్తుంది. అది చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ముందు దాన్ని చేంజ్ చేసేసి వేరే మిక్సీ తీసుకుందాం అన్న ప్రతిసారి ఏదో ఒక బడ్జెట్ అయితే వస్తుంది. ఈసారి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ ఇంట్లో వర్క్ చేసేదంతా మనం కదండి, మనకి ఆ తెలుస్తుంది ఆ ఇబ్బంది, కానీ బయట వీళ్ళకి చెప్పినా కూడా వీళ్ళకి అర్థం కాదనమాట. ఈసారి మాత్రం ఎన్ని బడ్జెట్లు ఉన్నా నువ్వు ఎన్ని వేసినా ఆపేసి నాకు మాత్రం మిక్సీ కొనిచ్చేసాయని గోల చేసేసాను అనమాట. అంత విసిగిచ్చేస్తుంది. లోపలికి రాగానే ఇది చూసారు కదా హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో. నేను ముందుట ఒకసారి క్యాంటీన్కి వెళ్ళాను, చిన్న క్యాంటీన్కి, కానీ దాంట్లో ఎక్కువ ఐటమ్స్ ఏం లేవన్నమాట. అందుకని మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాను, పెద్ద క్యాంటీన్కి వచ్చాను అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్. ఈ బ్రౌన్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుంది. ఈ ఇలాంటి బ్రౌన్ కలర్లో ఉన్నవి ఏంటంటే వేటి మీదకైనా సెట్ అయిపోతాయి, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వెస్ట్రన్ వేర్ కానీ అలాగా. కానీ ముందు నాకైతే మిక్సీ తీసుకోవాలి కదా అనేసి నేను దాన్ని త్యాగం చేసేసాను అనమాట. ఇక్కడైతే నేను ఫిలిప్స్ మిక్సీ తీసుకున్నాను. నేనైతే ఫిలిప్స్ మిక్సీ తీసుకున్నాను. అలా కొన్ని స్నాక్స్ తీసుకున్నాను. ఇక్కడ రౌండ్ చేసిన దగ్గర లిప్ గ్లాస్ ఉంది చూసారా. నేను ఆ లిప్ గ్లాస్ అయితే కార్ట్లోనే మర్చిపోయానండి, గుర్తులేదనమాట. ఇవన్నీ తీసి ప్యాక్ చేసేసుకున్నాం, ఏమేమి ఉన్నాయో అన్నీ తీసి పెట్టేసుకున్నాం. మనం బ్యాగ్స్ అవి తెచ్చుకుంటాం కదా ఇంటి దగ్గర నుంచి, ఆ బ్యాగ్లో అవన్నీ పెట్టేసుకొని తర్వాత ఇక్కడ నేను బిల్ చూస్తున్నా. అక్కడ లాస్ట్లో చూసారా కార్ట్లో ఉండిపోయింది, అది ట్రాన్స్పరెంట్ ఉంది కదా అందుకని దాంట్లో కలిసిపోయింది అనమాట. నేను నోటీస్ చేయలేదు. నేనైతే పెద్ద క్యాంటీన్కి వచ్చాను కదా, అదేమో ఫోర్ట్ విలియంలో ఉంటుంది. బాబు స్కూల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉంటుందన్నమాట. మన క్వార్టర్స్ నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇలా క్యాంటీన్ ఎదురుగానే ఒక పెద్ద పార్క్ కూడా ఉందన్నమాట. నీట్గా ఉంది. ప్రతి చోట మన క్వార్టర్స్ ఉండే ప్రతి చోట ఎక్కువ ఎదురుగానే పార్క్ ఉన్న క్వార్టర్సే దొరికినాయి అనమాట మనకి. మన క్వార్టర్ మన క్వార్టర్ ఎదురుగా పార్క్ ఉండేది. అలా పిల్లలకి చాలా బాగా అలవాటు అయిపోయింది. ప్రజెంట్ ఇక్కడ పార్క్స్ అలా ఏం లేవు, చిన్న పార్క్ ఒకటి ఉంది కానీ అన్నీ ఇరిగిపోయి ఉండే అనమాట. ఎక్కడైతే మన క్వార్టర్ ఉందో అక్కడ.
బాగుందా టెడ్డీ?
ఇంకా మనోడు ఇది చూడగానే ఆనందంతో అసలు ఆగలేదనమాట ఆడుకోవడానికి వెళ్తా అనేసి.
చెరీ టెడ్డీ బాగుందా? హలో చెప్పు, హలో టెడ్డీ అను. హలో చెప్పు ముందు టెడ్డీకి.
అమ్మ హలో,
How are you అని అడుగు, గట్టిగా అడగాలి.
అవాలి అవాలి
ఏం చెప్పింది టెడ్డీ? నీకేం చెప్పింది?
అవాలి
How are you అందా?
అమ్మ వస్తే దానికి నేను.
వెళ్ళరా, ఫాస్ట్గా వెళ్ళి రావాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది, శ్రావ్య ఏడుస్తుంది.
పార్క్ అంటే ఫుల్గా పిల్లలు ఉంటారు, ఒక దాని దగ్గర ఒకళ్ళు పోటీ పడుతుంటారు మేమంటే మేము అనేసి. ఇక్కడ పిల్లలు కూడా ఎవరు లేరు, జస్ట్ క్యాంటీన్ ఎదురు ఉంది కాబట్టి దగ్గరలో కొంచెం దూరం డిస్టెన్స్లో ఉన్నాయి క్వార్టర్స్, అందుకనేమో ఎక్కువ ఇక్కడ ఎవరు ఉండేటట్టు లేరు. పైగా ఫోర్ట్ విలియంలో చాలా పార్క్స్ కూడా ఉన్నాయి ఆడుకోవడానికి పిల్లలు. ఈసారి నెక్స్ట్ ఎప్పుడైనా కుదిరినప్పుడు టైం చూసుకుని పిల్లలు ఇద్దరిని ఇక్కడ తీసుకొస్తే అయితే చాలా బాగా ఆడుకుంటారు. చాలా ప్లెజెంట్గా ఉంది ప్లేస్ అంతా కూడా. నెక్స్ట్ టైం తీసుకొద్దామని అనుకున్నాను, కానీ పాప పాప ఇంటి దగ్గర ఉంది కదా అనేసి ఎక్కువసేపు ఏమి ఆడనివ్వలేదు. ఇంకా వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోయాం.
మనం మిక్సీ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మన పర్పస్ ఏంటి అని తీసుకోవాలి. నేను పెళ్ళైన కొత్తలో ఒక మిక్సీ తీసుకున్నాను అనుకున్నా అన్నాను కదా, నాకు అప్పుడు మిక్సీ గురించి పెద్దగా ఐడియా లేదనమాట. నేను జ్యూసర్ మిక్సీ తీసుకున్నాను. మనం ఏంటి ఎక్కువ దోశ, ఇడ్లీ అలాగ కొంచెం గట్టిగా ఉండే వాటినే ఎక్కువ గ్రైండ్ చేస్తాం కాబట్టి మనం కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉండే యూజ్ చేయాలి. నేను జ్యూసర్ మిక్సీ అయితే తీసుకున్నాను, కానీ ఆ పైన జ్యూసర్ కోసం వచ్చే పార్ట్స్ ఉంటాయి కదా, అవైతే అసలు కనీసం ఒక్కసారి కూడా టచ్ చేసిన పాపాన్ని కూడా పోలేదనమాట. మనం దానికి కూడా అమౌంట్ పే చేస్తాం కదా, మరి అలాంటప్పుడు వేస్ట్గా ఇలాంటి మిక్సీలు తీసుకునే కన్నా మనకి ఏదైతే ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో మనం జస్ట్ ఓన్లీ ఇలాగ ఏవైనా గ్రైండ్ చేసుకోవడానికి మాత్రమే, జ్యూస్లు అలా వేసుకోవడానికి కాదంటే ఇలా సింపుల్గా ఏమైనా చిన్న మిక్సీలు తీసుకోవడం బెటర్ అనమాట. నేను అప్పట్లోనే ఫైవ్ థౌజండ్ ఏమో పెట్టి తీసుకున్నాను ఈ మిక్సీ, అది కూడా క్యాంటీన్లో. అది ఇంకా బయట అయితే ఒక సిక్స్ థౌజండ్ అలా ఉండేది. ఇప్పుడు ఈ మిక్సీ అయితే బాగానే ఉంది, కానీ సరిగా గ్రైండ్ చేయడం లేదనమాట. దాని ఓపిక అయిపోయింది. నేను దీన్ని రిపేర్ చేసేసి నేను కింద అయితే లిఫ్ట్ మెన్కి కూడా ఇచ్చేసాను ఇది. తర్వాత నేను క్యాంటీన్ నుంచి తీసుకొచ్చాను ఇవి ప్రైమర్. అవి ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నాను. వీటిని ప్రైమర్ అంటారు కదా, మనం మేకప్ చేయాలనుకున్నా లేకపోతే ఏదైనా ప్రోడక్ట్స్ యూజ్ చేయాలన్నా, అంటే మేకప్ సంబంధించినవి కానీ ఏమైనా క్రీమ్స్ కానీ యూజ్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం ప్రైమర్ రాస్తే తర్వాత వేసే ఏ ఫౌండేషన్ కానీ లేకపోతే ఏవైనా సరే నీట్గా అనేవి స్ప్రెడ్ అవుతాయి అనమాట. ప్యాచెస్ ప్యాచెస్గా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ప్రైమర్ యూజ్ చేయడం వల్ల. తర్వాత ఆ క్రీమ్స్ వల్ల వచ్చే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా ఫేస్ మీద, అవి రాకుండా ఉంటాయి అనమాట. పింపుల్స్ కానీ అలా రాకుండా ఉంటాయి ఈ ప్రైమర్ యూస్ చేసి తర్వాత ఏమైనా ప్రోడక్ట్స్ యూస్ చేస్తే. తర్వాత నేను ఇక్కడ ఒక సింధూర్ తీసుకున్నాను. ఇది మనం సింధూర్ అంటే తిలకంలాగే ఉంటుంది కానీ మనం నుదుటిని పెట్టుకుంటాం కదండి. నేను ఇక్కడ ఎక్కువ నార్త్ సైడ్ చూశాను ఇది, అప్పటి నుంచి నేను కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట ఇట్లా. అలాగే ఈసారి ఫేషియల్ కిట్ కూడా చూశాను క్యాంటీన్లో. ఫేషియల్ కిట్ అవైలబుల్గా ఉంటే ఒకటి తీసుకొచ్చుకున్నాను. నేను మీకు కూడా చూపిస్తాను. ఇందులోనే స్క్రబ్ ఉంటుంది, క్లెన్జర్ ఉంటుంది, ఫేస్ ప్యాక్ ఉంటుంది, మసాజ్ క్రీమ్ ఉంటుంది. ఇవన్నీ కలిపి ఇలా ఫేషియల్ కిట్స్ వస్తాయి కదా. ఇది మనం సెల్ఫ్ ఫేషియల్ ఎలా చేసుకోవాలో నేను ఒక వీడియో కూడా చేస్తాను. అసలు వీడియో కోసమనే తీసుకున్నాను నేను, లేకపోతే నేను ఎక్కువ ఇది సీటీఎం చేస్తాను కాబట్టి ఎక్కువ ఫేషియల్ జోలికి పోరనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే స్క్రబ్ చేసుకోవడం, ప్యాక్ వేసుకోవడం అలా చేస్తుంటాను. ఇది మీకు ఒకసారి చూద్దాం, ఎవరికైనా యూజ్ అయిద్దని నేను ఒకటి తీసుకొని వచ్చాను. ఇవన్నీ తీసిన క్రమంలో అసలు లిప్ గ్లాస్ ఏది కనిపించలేదే అని ఐడియా వచ్చిందనమాట. నేను వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఆ తర్వాత కనిపించింది. నేను కార్ట్లోనే వదిలేసాను, అది ట్రాన్స్పరెంట్గా ఉండి దాంట్లో కలిసిపోయింది కదా, అందుకని అక్కడే వదిలేసాను అనమాట. ఇది ఇన్సైట్ వాళ్ళవి ఎక్కువ క్యాంటీన్లో దొరుకుతాయండి, అందుకని అన్నీ ఇన్సైట్వే తీసుకొచ్చుకున్నాను. ఇది ఒక కాజల్ పెన్సిల్ అనమాట. పెన్సిల్ అయితే ఎక్కువ రోజులు వస్తుంది మనకి, మిగతా అది ప్లాస్టిక్ది వచ్చి లోపల కాజల్ వస్తుంది చూడండి, దానికన్నా కూడా ఇలా పెన్సిల్ అయితే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. గ్లాస్ పోయేసరికి భలే బాధ అనిపించింది. ఎవరైనా దొరికి వాళ్ళు యూజ్ చేసుకున్న పర్లేదు, కానీ ఎక్కడైనా పడిపోతే వేస్ట్ అయిపోతుంది కదా మనీ అని అనిపించి ఇలాగా మిక్సీ తెచ్చుకున్నాను, కానీ లిప్ గ్లాస్ పోగొట్టుకున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.